అంటే నాకు అవసరమైతే ఆ మధుగాడితో నేను కలిసిపోయి మున్సిపల్ కమిషనర్ రమేష్ బాబు ఎవరైతే ఉన్నాడో వీళ్ళందరి సలహాలు ఇచ్చి అందరినీ కోర్టుకు పంపించాడు. సామాన్ శ్రీధర్ అనేటోడు ఎస్డీ నగర్లో అదే వదిలేసుంటే నాలుగు కోట్ల రూపాయలు వచ్చేదిగా. సంపాదించిన అవసరం నాకు లేదు లేదు లేదు. వచ్చిన మొదటి నెల కూర్చొని ట్రాన్స్ఫర్లు చేసి పంది కుక్కలు అందరినీ తరిమి బయట కొడితే జైషాం, సలీం, గోరా, ఇంకా ఇద్దరు అమాన్ అంటే ఎంత కష్టపడితే మాకు ఎంత అవార్డు వేస్తారా?
అందరికీ నమస్కారం. నేను మీ maddimadugumunirathnam. ముందుగా MR News Telugu అనే ఛానల్కి అందరికీ స్వాగతం అండి. ఈరోజు నుండి అప్డేట్లో భాగంగా ప్రముఖ న్యూస్ ఛానల్ నందు శ్రీకాళహస్తి మాజీ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి మరియు ప్రస్తుత శ్రీకాళహస్తి టీడీపీ ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డిలు ఇద్దరూ ఒకే సామాజిక వర్గం కారణంగా లోలోపల కుమ్మక్కయ్యారని, కాబట్టి గతంలో ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి చేసిన అక్రమాలు అవినీతిని వెలికి తీయకుండా కాలయాపన చేస్తూ ఉన్నారనే విషయాన్ని ఆ ఛానల్లో ప్రముఖంగా టెలికాస్ట్ చేయడం జరిగిందని, కావున ఆ ప్రచారాన్ని ఉద్దేశించి శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి గారు డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీన పంచాయతీరాజ్ అతిథి గృహం నందు విలేకరుల సమావేశం అయితే ఏర్పాటు చేశారు. అందులో మనసు బరువెక్కి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టాల్సి వస్తోందని వాపోతూ, నేను వైఎస్ఆర్సీపీ నాయకులతో కలిసిపోయి ఉంటే నాకు మస్తు డబ్బులు వచ్చేవని, కానీ నేను నిజాయితీగా నిబద్ధతతో పరిపాలన చేస్తున్నాను కాబట్టి అలా చేయలేదని తెలియజేశారు. నేను రెవెన్యూ సదస్సుల కార్యక్రమం పూర్తయిన తర్వాత వైసీపీ నాయకులు చేసిన భూ కబ్జాలపై విడివిడిగా శ్వేతపత్రం విడుదల చేద్దామనుకున్నానని, కానీ ఇప్పటికే నా గురించి తప్పుడు ప్రచారాలు వచ్చేస్తున్నాయి కాబట్టి జనవరి ఎనిమిది తర్వాత భూ కబ్జాలపై శ్వేతపత్రం విడుదల చేస్తానని తెలియజేశారు. దీంతోపాటు ఇప్పటికే అధికారంలోకి వచ్చిన తర్వాత శ్రీకాళహస్తిలో వైసీపీ నాయకుడైన సామాను శ్రీధర్ రెడ్డి పదకొండు కోట్ల విలువ కలిగిన పేదవాళ్ళ భూమిని కబ్జా చేసి ఇల్లు కట్టుకుంటే అలాంటి వాటిని అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్ని నెలల్లోపే వాటిని కూల్చి అక్కడ పేదలకు న్యాయం చేశానని, అదేవిధంగా చెప్పుకుంటూ పోతే ఏర్పేడు, రేణిగుంట, శ్రీకాళహస్తి, రాజీనగర్ పరిధిలో ఉన్న ఎమ్మెల్యే అనుచరులు భూ కబ్జాలు చేసి కట్టిన కట్టడాలను కూల్చివేసి అట్టి వారిపై కూడా కేసులు పెట్టించారని, తద్వారా ప్రభుత్వ భూమిని కాపాడినట్లు చెప్పుకొచ్చారు. కొంతమంది వైసీపీ బడా నాయకులు అక్రమాస్తులను కూల్చడానికి ప్రయత్నం చేయగా శ్రీకాళహస్తిలో గతంలో పనిచేసిన రమేష్ బాబు అనే మున్సిపల్ కమిషనర్ ఆ నాయకులకు సలహాలు సూచనలు ఇచ్చి కోర్టులకు పోయి వాటిని కొట్టకుండా స్టేలు తెచ్చుకున్నారని, అయినా కూడా ఎప్పటికైనా మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, ఆ అక్రమ కట్టడాలన్నింటినీ కూల్చివేస్తారని విలేకరుల ముందు ఎమ్మెల్యే గారు ప్రస్తావించారు. అదేవిధంగా ఇంకా చెప్పుకుంటే పోతూ అని, గతంలో శ్రీకాళహస్తి దేవస్థానం ఆదాయం తొంభై లక్షలకు మించేది కాదని, అలాంటిది నేను వచ్చాక మొదటి నెల నుండే గుడిలో జరుగుతున్న దోపిడీని దళారులను అరికట్టి అవినీతి అధికారులను ప్రక్షాళన చేసి తద్వారా దేవస్థానం ఆదాయం గణనీయంగా ఇప్పుడు రెండు కోట్లకు పైగా వస్తున్నదంటే అది నా పరిపాలన తీరని చెప్పుకొచ్చారు.
మరి వచ్చే జనవరి ఎనిమిది తేదీ వరకు రెవెన్యూ సదస్సు ఉన్నాయి. రెవెన్యూ సదస్సు అయిన తర్వాత పర్సనల్ గా నేనే ప్రెస్ మీట్ పెట్టి మరి ఎక్కడెక్కడ ఈ వైసీపీ నాయకులు ఎక్కడైతే అరాచకం చేశారో, దౌర్జన్యం చేశారో ఒక శ్వేతపత్రం రిలీజ్ చేద్దామనే ఆలోచనతో ముందుకు పోతున్న తరుణంలో ఈరోజు ఒక ప్రముఖ ఛానల్లో నా గురించి కథనం వచ్చింది. అది బాధాకరంగా ఉంది. ఐదు సంవత్సరాల నుంచి ఒక రాక్షసుడితో కొట్లాడి, ఒక రాక్షస గవర్నమెంట్ మీద పోరాటం చేసి పదహారు కేసులు పెట్టించుకొని, మూడు సార్లు కొట్టించుకొని, అటెంప్ట్ మర్డర్ కేసులు, ఎస్సీ ఎస్టీ కేసులు, అటెంప్ట్ రేప్ కేసులు, ఇవన్నీ కూడా రకరకాల కేసులు పెట్టించుకొని నీతిగా నిజాయితీగా ఏ రకంగా అయితే బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు నాన్నగారు పనిచేశారో అదే ఆయన బాటలో పనిచేస్తున్న తరుణంలో ఈ రకంగా రావడం అనేది కొద్దిగా బాధాకరం వేసింది నాకు. దాంట్లో భాగంగా ఈరోజు నేను జనవరి ఎయిత్ రోజు ప్రెస్ మీట్ పెడదామని ప్రిపేర్ అయినాను. కానీ ఈరోజు మనసు బరువుతో చెప్పదలుచుకున్నాను. ముందుగా గెలిచిన నెల రోజుల్లో రాజీవ్ నగర్ కాలనీ ప్రక్షాళన చేసే కార్యక్రమం చేపట్టారు. రాజీవ్ నగర్ లో దగ్గర దగ్గర ఒక వంద ముప్పై ఎనిమిది ఇల్లు కొట్టినాం. మెయిన్ రోడ్ పైన మొత్తం ఆక్యుపై చేస్తుంటే దాన్ని ఇమీడియట్ గా తొలగించాలని చెప్పి ఆదేశాలు ఇచ్చి దాని మీద కూర్చొని ఎట్టన్నా సరే ఆ పేదవాడి భూమి పేదవాడికి అందాలి అనే ఉద్దేశంతో నేను మొదటి అడుగుగా రాజీవ్ నగర్ కాలనీ ప్రక్షాళన చేపట్టి అక్కడ కొట్టడం జరిగింది. అదే వదిలేసుంటే నాకు కోట్ల రూపాయలు వచ్చేదిగా. మూడు నెలల క్రితం ఏర్పేడులో వికృతమాల వికృతమాల దాని పంచాయతీలో దగ్గర దగ్గర యాభై ఎనిమిది ఇల్లు కొట్టినాం. యాభై ఎనిమిది ఇల్లులో ఒక్కొక్క ఇంటికి ఇరవై లక్షలు తీసుకున్నా నాకు డబ్బులు వచ్చేడుగా. నేను డబ్బులు తీసుకొని కొట్టాను, వదిలేశానా చెప్పండి. తర్వాత రేణిగుంట మండలంలో సూరప కషం ప్రాంతంలో సిబి సిబిఐడి కాలనీలో నిన్న రాత్రి hundred and fifty eight houses కొట్టాము. దీని వర్త్ ఎంత తెలుసా? దగ్గర దగ్గర ఇరవై ఎనిమిది కోట్లు ఆ ల్యాండ్. నేను డబ్బు తీసుకొని వదిలే వదిలేసుకోవాలనుకుంటే అది వదిలేసుకోండిగా, ఒకసారి ఆలోచన చేయండి. తర్వాత ఇక్కడ తొట్టంబేడు దగ్గర ఆక్స్ఫోర్డ్ మధు అని చెప్పి వైసీపీ సంబంధించిన వ్యక్తి లేఅవుట్ వేశాడు, మీకు అందరు తెలుసు. దాంట్లో ముందు ముందు సోషల్ వెల్ఫేర్ ల్యాండ్ ఉంది, దాని తర్వాత ముందు మున్సిపల్ ల్యాండ్ ఉంది, తర్వాత పైపులు వేసుకుంటానికి పర్మిషన్ అప్లై చేసుకొని దొంగ పర్మిషన్ తెచ్చుకొని అవన్నీ కూడా అక్కడ ఆక్రమంగా ఆక్రమించుకొని దాన్ని రోడ్ వేసేసాడు.
దాన్ని దీవించాం, దాన్ని ప్రక్షాళన చేశాం. దాని గురించి అందరి మీద కేసులు కూడా వేశాడు అతను. మొన్న కూడా నాలుగు వచ్చినాడు, ఇండివిజువల్ గా కేసులు మున్సిపాలిటీలు వేస్తున్నాడు. అంటే నాకు అవసరమైతే ఆ మధుగాడితో నేను కలిసిపోయి ఈ ఈ మధు ఆ మధుతో కలిసిపోయి నేనేమైనా డబ్బులు తీసుకున్నానా, లేకుంటే అతను నాకేమైనా బంధువా? ఒక ప్రక్షాళనను మొదలెట్టాం, దాంట్లో నేను డబ్బు తీసుకున్నానా, లేకుంటే డబ్బు తీసుకుంటే నేను ఎందుకు అవుతానది ఇది ఆలోచించాలి. తర్వాత చింతామణి పాండు, ఎందుకంటే ఈ పేర్లన్నీ నేను ఈతిలో చెప్తా ఉన్నా, వన్ బై వన్ చెప్తున్నా. చింతామణి పాండు అనే వ్యక్తి నన్ను నన్ను మా అమ్మని మా ఇంట్లో నా భార్యని దూషించి ఎలక్షన్స్ అప్పుడు నా మీద కేసులు పెట్టినాడు. వచ్చిన వెంటనే ప్రక్షాళన చేద్దామని పైన ఎనిమిది అంతస్తులు ఏడు అంతస్తులు కట్టినాడు ఇల్లీగల్గా. అవి కొడదామని స్టార్ట్ చేసిన వెంటనే కోర్టుకి వెళ్ళి పాత మున్సిపల్ కమిషనర్ రమేష్ బాబు ఎవరైతే ఉన్నాడో వీళ్ళందరి సలహాలు ఇచ్చి అందరినీ కోర్టుకు పంపించారు. అందుకోసం ఈ ఆరు నెలల నుంచి మనం ఏం కొట్టలేకపోయాం. అవన్నీ కోర్టుకు సంబంధించిన డాక్యుమెంట్స్ పత్రాలు కూడా మీకు అందరికీ ఇస్తాం. అవన్నీ కొట్ట అవన్నీ అవన్నీ కూడా వచ్చి ఎప్పుడైతే కోర్టు నుంచి కొట్టుపడేస్తాం. అక్కడ పర్మిషన్ ఉండేది only three floors four floors, అంతకన్నా పైన ఉంటే హండ్రెడ్ పర్సెంట్ యాక్షన్ తీసుకుంటాం. అంటే ఏంది ఇది, నేను వాళ్ళ డబ్బు తీసుకొని కొట్టకూడదు వదిలేసిన. ఈ రకంగా మాట్లాడితే ఎంత మాత్రం కరెక్ట్. తర్వాత ఇక్కడ బుజ్జి మేస్త్రి అని చెప్పి ఓ వైసీపీ వ్యక్తి అక్కడ బిల్డింగ్ కట్టినాడు. నేను స్టే ఇప్పించి అది కొట్టనీ చేశాడు. దానికి పదిహేను అడుగులు ఇరవై ఇరవై మూడు అడుగులు బయటకు ఉంది. ఏ రోజైతే స్టే వెకేట్ అవుతుందో దాన్ని కొట్టేస్తాం, హండ్రెడ్ పర్సెంట్ కొడతాం. ఎందుకంటే నేను ఓపెన్ గా చెప్తాను, నేనైతే నేను డబ్బు తీసుకోండి చెప్పను కదా. తర్వాత లాయర్ రేణిగుంటలో అనాసంపల్లి మున్రెడ్డి అక్కడ పోయినప్పుడు అతని మీద నిన్న ఎన్ని కంప్లైంట్లు అంటే అయ్యా నా భూమి తినేసాడు, అయ్యా నా భూమి అయ్యా నా భూమి తినేసాడు. నిజంగానే నేను వైసీపీ వాళ్ళతోనూ లేకపోతే వీళ్ళతో కంపేర్ చేసుకుంటే వాళ్ళతో పాటు కలిసిపోయి ఒక నలభై పర్సెంట్ యాభై పర్సెంట్ ల్యాండ్ చేసుకుని వదిలేస్తున్నాం కదా, అది కూడా ఆలోచన ఉంటుందా మీకు? మున్రెడ్డి మీద నేను ఓపెన్ గా నిన్న పోయి కూర్చొని వాళ్ళ గ్రామంలో కూర్చొని ఆ రోజు అదే బస్సు బస్సు యాత్రలో తిరిగినాను నేను. బస్సు యాత్రలో పోతే పోలీసు వాళ్ళు ఆపితే పోలీసు వాళ్ళు నన్ను తోస్తే గొడవ పడి ఆ రోజు నా మీద త్రీ not seven case పెట్టి అదే మున్రెడ్డి నా మీద కేసు పెట్టాడు. అక్కడ కూర్చున్నాను నిన్న వాళ్ళు ఊర్లో వాళ్ళు నట్టడి కూర్చొని వాళ్ళ ఇంటి ముందు కూర్చొని మొత్తం పెట్టుకొని రెవెన్యూ సదస్సు చేసి నేను వైసీపీలో వేసుకుంటున్నాను. ఏం మాట్లాడుతున్నారండి? అట్నే జైషాం, సలీం, గోరా, ఇంకా ఇద్దరు అమాన్, వీళ్ళందరి మీద కూడా కేసులు నమోదైనాయి. అండ్ వాళ్ళు పరారులో ఉన్నారు. అసలు మీ ప్రెస్ వాళ్ళు తెలిస్తే తెలియదు నాకు ఈ విషయం. నేను వాళ్ళతో పాటు కలిసిపోయి అంటే వాళ్ళు దొంగ దొంగ పనులు చేసే వాళ్ళు, నేను కూడా దొంగ అయితే వాళ్ళతో పాటు కలిసి డబ్బు సంపాదించాను కదా. అంటే ఎంత కష్టపడితే మాకు ఎంత అవార్డు వేస్తారా? ఎస్డీకే నగర్ శ్రీధర్ రెడ్డి, సామా శ్రీధర్ రెడ్డి అనేటోడు ఎస్డీ నగరంలో రెండున్నర ఒక పేదవాడు భూమి ఆక్రమించుకొని ఇల్లు కట్టుకొని మొత్తం వేస్తుంటే దగ్గర పదకొండు కోట్లు వర్త్ ప్రాపర్టీ వచ్చిన తర్వాత కూర్చోబెట్టి కొట్టించి రిలీజ్ చేసి వాడి డాక్యుమెంట్ చేతిలో పెట్టి సైన్ చేసిన ఒక్క రూపాయి ఇచ్చుకోకుండా. టెంపుల్ ఎత్తుకో, టెంపుల్లో వైసీపీ టైంలో తొంభై లక్షలు ఎప్పుడు దాటలేదే. ఇవన్నీ కూడా ఆన్ రికార్డే కదా, నేనేదో పిచ్చివాడు వాగుతున్నా కాదు కదా. టెంపుల్లో టెంపుల్ ఎప్పుడన్నా ఐదు సంవత్సరాల్లో తొంభై లక్షలు దాటిందా అని అడుగుతున్నా. వచ్చిన మొదటి మొదటి నెల, సంవత్సరం కూడా కాదు, వచ్చిన మొదటి నెల కూర్చొని ట్రాన్స్ఫర్లు చేసి పంది కుక్కలు అందరినీ తరిమి బయట కొడితే ఫస్ట్ నెల ఇన్కమ్ ఒక కోటి అరవై ఎనిమిది లక్షలు, రెండో నెల ఒక కోటి తొంభై ఎనిమిది లక్షలు, మూడో నెల రెండు కోట్ల చిల్లర, నాలుగో నెల రెండు కోట్ల చిల్లర. ఎట్టొచ్చినాయి డబ్బులు దేవుడికి? దేవుడి దయ వల్ల మా తాత మా నాయన ఇచ్చి పోతా పోతా ఇచ్చిన ఆస్తి బాగానే ఉంది మాకు. మేమేం చేయి దాపి ఒకటి కాలు పట్టుకోను ఒకటి కడుపు కొట్టు సంపాదించిన అవసరం మాకు లేదు, లేదు, లేదు.